ఇప్పుడు దృఢవంతుడయ్యాడు, ధైర్యం కూడా వచ్చిందట. కేవలం బలం పనికిరాదు, బలం ఉన్నంత మాత్రాన బుద్ధి కూడా ఉండాలి. కనుక అమ్మవారి యొక్క శక్తితో పార్వతీదేవికి ఇష్టము కామ్యయ ఆమె కోరిక తీర్చాలనే ఉద్దేశంతో ఆ పార్వతీనందనుడు ఏం చేశాడు, చేతిలో ఆ కర్రని పట్టుకొని ద్వారం దగ్గర నిలబడ్డాట. నిలబడి అటూ ఇటూ తిరుగుతున్నట. అమ్మవారు నాకేదో పని చెప్పింది కానీ ఇక్కడికి ఎవరు వస్తారనుకున్నట్ట. అమ్మవారి లోపల అంతఃపురం లోప లోపలికి వచ్చేవాడు ఎవడున్నాడు, అంతా ప్రమదగడాలంతా కూడా శంకర్ల వారి కోసం తిరుగుతున్నారు. కానీ ఇక్కడ ఒక జీవి పుట్టినట్టు కానీ ఇతను బలవంతుడని కానీ ఎవరు గమనించలా. ఇట్లా అమ్మవారి ఎదురుగా నిలబడ్డట. బ్రహ్మగారు మళ్ళీ చెప్తున్నారు, అమ్మవారు చెప్పిన ఆయన జాగ్రత్తగా ఉండరా, నేను లోపలికి వెళుతున్నానని చెప్పి అమ్మవారు స్నానానికి వెళ్ళింది. ఎందుకంటే అంతకుముందే తైలాభ్యంగనం చేస్తోంది కనుక అమ్మవారు తైలమంతా పూసుకొని నలుగు కూడా తీసింది కనుక అప్పుడు స్నా తల స్నానం చేయాలని నిర్ణయించుకుందట. ఏతస్మిన్ అంతరే కాలే శివో ద్వారి సమాగత. ఇదే సమయంలో శంకర్ల వారు ఏదో దుష్ట శిక్షణ చేసి ధర్మ సంస్థాపన చేసి భక్తులందరినీ అనుగ్రహించి పరమాత్మ తన యొక్క విజయాన్ని చెప్పాలని చెప్పి భార్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తున్నారు. ఏతస్మిన్ అంతరే కాలే శివోద్వారి సమాగత. ఆ ద్వార ద్వారం దగ్గరికి వచ్చారు. ఏ బాలుడైతే ఉన్నాడో ఆ పార్వతీనందనుడు ఉన్నటువంటి ద్వారం దగ్గరికి వచ్చాడు. అయితే పరమేశ్వరుడు ఎవరో ఉన్నాడని గమనించలా, ఎందుకంటే తన ఇంట్లో కొత్తగా ఎవరో ఉంటారని అనుకోరు కదా. తన ఇంట్లో తనకి చొర ఎక్కువగా ఉంటుంది కనుక లోపలికి వేగంగా వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు లోపలికంటే, కౌతికి మునుశార్దూల నానాలీల విశారద, లోకంలో అనేకమైనటువంటి లీలలు చేయడానికి సర్వసమర్థుడైనటువంటి ఆ పరమేశ్వరుడు వెంటనే ఏం చేశాట, ఆ తాను చేసినటువంటి విజయాలని, తాను ఉద్ధరించినటువంటి భక్తోద్ధరణని భార్యకి చెప్పాలని ఆనందంతో వస్తున్నాడు. ఉవాచ శివేరం తమాజ్ఞయా గణాధిప. ఇట్లా ఎప్పుడైతే లోపలికి వస్తున్నారో ద్వారం దాకా వచ్చేటప్పటికి ఈ పిల్లవాడు కర్ర అడ్డం పెట్టాట. చేతిలో ఉన్నటువంటి కర్రని తీసుకొని ఆ లోపలికి పెట్టాడు. కేవలం చేతిలో కర్ర అడ్డం పెడితే సరిపోయేది. తల్లి ఇచ్చినటువంటి ధైర్యం ఒకటి ఉంది కదా, ఆ శక్తి ఇచ్చినటువంటి ధైర్యాన్ని గమనించి వెంటనే అంటోంది ఆ బాల విఘ్నేశ్వరుడు అంటున్నాడు, మాతురాజ్ఞ వినాదేవా గమ్యతాం త్వం త్వయానఘ. అయ్యా ఎవరయ్యా నువ్వు ఏదో లోపలికి బరబరా వెళ్ళిపోతున్నావు, మా తల్లిగారి ఆజ్ఞ లేనిదే ఇక్కడికి చీమ కూడా లోపలికి రావడానికి వీల్లేదు, గాలి కూడా ప్రవేశించకూడదు. మాతురాజ్ఞం వినా, మా తల్లిగారి యొక్క ఆజ్ఞ లేనిదే గమ్యతాం ఇక్కడి నుంచి దూరం వెళ్ళిపో, ఇక్కడి నుంచి ఒక్క నిమిషం కూడా ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే ఇప్పుడు అమ్మవారు సొంత పనిలో ఉంది. ఎందుకు? అమ్మవారు మజ్జనార్థం స్నానం చేయడానికి వెళ్ళిందయ్యా అమ్మవారు. మజ్జనార్థం స్థితామాత క్వయాసితో ప్రజాధున. ఎందుకయ్యా అంగలేసుకుంటూ లోపలికి బరబరా వస్తున్నావు, అమ్మవారు స్నానం చేస్తోంది. ఇత్యుక్త్వా యష్టికాంతం తస్య రోధననాధయ. ఆ అంతేకాకుండా ఆ శంకరుడు ఎదురుగా నిలబడి ఆ బాల విఘ్నేశ్వరుడు ఎదురుగా కర్రని ఆడిస్తున్నట్ట, కర్రని ఊపుతూ నేల మీద కొడుతూ మాట్లాడుతున్నాడు.
అప్పుడు వెంటనే ఆ శంకరుడు ఆశ్చర్యపోయాట, వీడెవడ్రా బాబు ఇప్పటిదాకా లేనివాడు ఇప్పుడు ఊడిపడ్డాడు. తం దృష్ట్వా శివప్రాహ కం నిషేధసి మూఢసి, అరే మూర్ఖుడా నువ్వెవర్రా, నేనెవరో తెలుసుకోకుండా మాట్లాడుతున్నావు, నేనెవరో తెలుసా నీకు, నువ్వెవరైనా మాకు సంబంధం లేదన్నాడు. నువ్వెవరైనా కావచ్చు, మా అమ్మ చెప్పనిదే ఎవరిని లోపలికి పోలేదు. కం నిషేధసి మూఢసి, నన్నెందుకురా అడ్డుకుంటావు, నువ్వు అడ్డుకునేటువంటి వ్యవహారాల్లో నేను కాదురా, నన్ను అడ్డుకోమని ఎవరు చెప్పర్రా. మాం నజానాసి, నేనెవరో నీకు తెలియదు, తెలిస్తే చాలా బాధపడవలసి వస్తుంది, నేనెవరో నువ్వు తెలుసుకుంటే నీకు జరిగేటువంటి ప్రమాదం ఆలోచించు. శివోహమితి నాన్యథ, ఆ siva అమ్మవారుందే, అమ్మవారికి అయ్యవారినిరా నేను, నేనెవరినో పరాయవాణ్ణి కాదు. శివోమితి నాన్యథ, నేను ఈ ఇంటి యజమానినిరా, నా యజమానిని కూడా నన్ను పట్టించుకోవట్లేదు నీవు అన్నారట. ఇట్లా అనేటప్పటికీ లీలా పండితుడైన లీలలు చేసే వాళ్ళలో అమోఘమైన శక్తి సంపన్నుడట పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు అంటున్నాడు, అరే మూర్ఖుడా, నీకు ఎంత చెప్పినా అర్థం కావడం లేదురా, సందేహం వద్దురా, నేను ఈ ఇంటి యజమానిరా. తాడితస్తేన ఇష్టిస్సి గణేశేన మహేశ్వర ప్రత్యువాచ శతం పుత్రం బహులీలస్య కోపితః. వెంటనే అంటున్నారు, నాయనా నువ్వు మూర్ఖుడివిరా, ఎంత చెప్పినా నీకు అర్థం కావట్లేదు. స్వగృహం యాహిరే బాలా, నా ఇంట్లో నాకు అడ్డు చెప్పేవాడు ఎవడరా పుట్టింది ఇక్కడ, నిషేధసి కం మూఢ, నన్ను అడ్డుకుంటావేంట్రా, మూర్ఖుడివి నువ్వు. కనుక నేను చెప్ వీడెవడ్రా తగలబడ్డాడని ఒకటికి రెండు సార్లు పరమేశ్వరుడు కొంచెం చింతించాట. ఇత్యుక్త్వా శివస్తత్ర స్థితోక్రుద్ధో గృహాని, ఇక ఇవన్నీ లెక్క చేయటం లేదట ఆ పిల్లవాడు, లెక్క చేయకుండా పరమేశ్వరుడికి ఎదురు తిరుగుతున్నట్ట. బ్రహ్మగారు చెప్తున్నారు నారద యోగేంద్రుల వారికి, నాయన గణాస్తే క్రోధ సంపన్నా గత్వా శివాజ్ఞయ, శంకర్ల వారి యొక్క ఆజ్ఞ ఆజ్ఞని వాడు లెక్క చేయలేదుట. ఆ పిల్లవాడు ఆ శంకర్ల వారి ఆజ్ఞ నాకేం సంబంధం లేదన్నారట. వెంటనే పరమేశ్వరుడికి చికాకు వేసిందట. నా ఇంట్లో నాకు చిరాకు వచ్చింది ఏమిటిది, నా ఆనందాన్నంతా భంగం చేశాడు, నేను ఉత్సాహంగా ఇంట్లోకి వస్తుంటే నన్ను అడ్డుకున్నాడని, వీడితో నాకేం పని, వీడు చాలా చిన్నవాడని అక్కడ ఉండేటువంటి ప్రమదగణాన్ని పిలిచాట. ఏరా నేను వచ్చి ఇంతసేపు అయింది, నన్ను ఎవరూ లెక్క చేయటం లేదు, మీరు ఇక్కడ అమ్మవారి మందిరంలో ఎవడరా వీడెవడో దూరాడు కొత్తగా, నా ఆజ్ఞని తిరస్కరిస్తున్నాడు, నన్ను లక్ష్య పెట్టడం లేదు, నన్ను అవమానపరుస్తున్నాడు, కనుక వీడిని మీరు తొలగించండి, నేను లోపలికి వెళ్ళాలన్నట్ట. ఎందుకంటే అంత చిన్న పిల్లవాడితో నేనెందుకు కలహించుకోవాలని పరమాత్మ ఉదాసీనంగా ఉన్నారట. అప్పుడు వెంటనే శివగణాలన్నీ కూడా ఆ త్రిశూలాలు పట్టుకొని పెద్దగా అరుచుకుంటూ గంతులేస్తూ కోసిత్వం కుత ఆయాతః, వెంటనే ఆ పిల్లవాడి మీద ఎగబడ్డారట. ఎగబడి, ఎవరయ్యా నువ్వు, నిర్భయంగా మా స్వామిని ఎందుకు ఆదరిస్తున్నావు, గిరిజా గిరిజాదేవి యొక్క భర్త అయినటువంటి ఆ శంకరుడిని మీరు ఎందుకు అదరిస్తున్నారంటే, నాకు లోకంలో తల్లి తప్పించి ఇంకొక జీవి తెలియదు, నేను ఇంకోటిని లెక్క చేసే పరిస్థితి లేదు అనేటప్పటికీ గణపతి మళ్ళీ చెప్తున్నారు, యూయంకే కుతయా ఆయాత, అయినా మీరెవరయ్యా, అమ్మగారి రూమ్లోకి మీరెందుకు వచ్చారు, అమ్మవారి భవనంలో మీరు రావడానికి ఎవరు, మిమ్మల్ని నేను ఇంతకుముందు ఎక్కడా చూడలేదే, ఆయన ఎవరో కొత్త ఆయన వచ్చారు, నేను వెళ్ళగొడితే ఇంకా కొత్త వాళ్ళైనటువంటి మీరందరూ వచ్చారు, ఇది చాలా ప్రమాదం, కనుక నేను ఎవ్వడికీ భయపడే ప్రసక్తి లేదు, అమ్మకి తప్పించి ఎవరికి భయపడను, కనుక ఇక్కడ ఉండి చిరాకు చేయకుండా శబ్దం చేయకుండా ఇక్కడి నుంచి దూరం వెళ్ళిపోండి, ఇక్కడ ఎవరూ ఉండడానికి వీల్లేదు, ఈ చుట్టుపక్కల నాకు ఒక్క వ్యక్తి కూడా కనబడడానికి వీల్లేదు. ఏవం శ్రుత్వా వచస్తస్య హాస్యం కృత్వా పరస్పరం. అటు ప్రమదగణాలు ఈ పిల్లవాడిని చూసి నవ్వారట. ప్రమదగణాల యొక్క వికారమైనటువంటి రూపాలను చూసి ఆ బా బాలుడు కూడా నవ్వాట. ఇట్లా పరస్పరం ఒకళ్ళొకళ్ళను మాట్లాడుకున్నారట. అప్పుడు శివగణం మళ్ళీ మాట్లాడుతున్నారు కొంచెం సేపు అయ్యాక, శ్రూయతాం ద్వారపాలాహి వయం శివగణా పరాహ త్వాం నివారయితుం ప్రాప్తాః శంకరాజ్ఞయా. అయ్యా, పిల్లవాడేమన్నాడు, మా అమ్మగారి యొక్క ఆజ్ఞ లేనిది నేను ఎవరిని లోపలికి రానివ్వనన్నాడు. ఇక్కడ ప్రమగదాణలు ఏమంటున్నారంటే, అయ్యా మా అయ్యగారి ఆజ్ఞ లేనిది ఇక్కడ ఎవడూ ఉండడానికి వీలేదన్నారు. ఎవరి హక్కుల్ని వాళ్ళు ప్రకటించుకుంటున్నారట. ఇట్లా శివగణాల్లో బాగా బలమైనటువంటి ముఖ్యులైనటువంటి ఆ మంత్రి స్థాయిలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఆ బాలుడి మీదే ఎగబడ్డారట. ఇట్లా అనేటప్పటికీ ఏమాత్రం భయపడకుండా వాళ్ళని చూడ్డానికి కూడా ఇష్టపడలేదట బాలుడు. వెంటనే ఏం చేశాట, తన చేతిలో ఉండేటువంటి ఆ ఆయుధం ఉందే కర్రని తీసుకొని జాడించాట, ఒక్కొక్కళ్ళ మీద కొట్టారట. వాళ్ళు తట్టుకోలేక, ఇంత క్రూరమైన దెబ్బలు కొట్టే వాళ్ళని మేము ఎక్కడా చూడలేదు, ఇంత శక్తి నీకు ఎక్కడి నుంచి వచ్చిందయ్యా అంటే, ఇదంతా నా గొప్పతనం కాదు, మా తల్లి గొప్పతనం, మా అమ్మగారి గొప్పతనం అన్నట్టు. నాయనా ఇంత క్రూరత్వం పనికిరాదురా, మేము శంకరుడి యొక్క ద్వారపాలకులంరా అంటే, ఓహో మీరు శంకరుడు కా ద్వారపాలకులా, అయితే కావచ్చుగాక, మేము అమ్మగారి యొక్క ద్వారపాలకులం, మా స్థాయి పెద్దది, ఎందుకంటే ఇప్పుడు మీరు వచ్చిన భవనం మాది కనుక ఇక్కడ మా పద్ద మా మాటే చెల్లుతుంది. రేరే ద్వారక ద్వారపాలకాహ, ఎందుకురా మీరందరూ అనవసరంగా అల్లరి చేస్తారు, అనవసరంగా పెద్దగా అరవద్దు, నేను శంక పార్వతీ తనయుణ్ణి, నా స్థాయి చాలా గొప్పది, నేను పార్వతీ తనయుణ్ణి.